ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. రెండవ తిమోతి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు గమనించండి. రెండవ తిమోతి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం. హస్త నిక్షేపణ వలన నీకు కలిగిన దేవుని కృపావరమును ప్రజ్వలింపజేయవలెనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను. ప్రియులారా, అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి రాస్తున్నటువంటి విషయము ఏమిటంటే, హస్త నిక్షేపణము వలన నీకు కృపావరము కలిగింది కదా, ఆ కృపావరమును ప్రజ్వలింపచేయాలి అని అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతి గారికి మరి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, హస్త నిక్షేపణ అనేది రెండు సందర్భాలలో చేస్తారు. ఒకటి ఏమిటంటే, బాప్తిస్మము తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ కొరకు మరి హస్త నిక్షేపణ చేస్తారు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 17వ వచనములో అక్కడ రాయబడుతూ వచ్చింది. అపోస్తులైనటువంటి పౌలు గారి జీవితంలో అననీయ వచ్చి ఆయన మీద చేతులుంచి, తల మీద చేతులుంచి ప్రార్థన చేసి అప్పుడు బాప్తిస్మంలో సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. పరిశుద్ధాత్మ కొరకు ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రియులారా, రెండవది ఒక ప్రత్యేకమైనటువంటి పని కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ పని కొరకు పంపిస్తూ ఉన్న సమయంలో వారి మీద చేతులుంచి పంపించేవారు. ప్రార్థన చేసి చేతులుంచి ప్రార్థన చేసి పంపించేవారు. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 3వ వచనములో అక్కడ పౌలు బర్నబాలను దేవుని యొక్క సువార్త కొరకు వారిని పంపిస్తూ అక్కడ సంఘంలో ఉన్నటువంటి వారు వారి మీద చేతులుంచి ప్రార్థన చేసి వారిని పంపించారు. కాబట్టి ప్రియులారా, హస్తనిక్షేపణ చేయుట ద్వారా ఏమి కలుగుతుంది అంటే, దేవుడు ప్రతి ఒక్కరికి కృపావరమును అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, హస్త నిక్షేపణ వలన దేవుడు కృపావరమును ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఈ కృపావరము ఎవరు కూడా ఏదో చేసి సాధించేది కాదు. ఈ కృపావరము అనేటువంటిది ఎవరు కూడా సాధించేది కాదు. ప్రియులారా, ఇది కేవలము దేవుడు తన కృపచొప్పున ఈ వరమును మానవునికి, విశ్వాసికి ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. తర్వాత ఇంకొక విషయం ప్రియులారా, ఈ కృపావరము అనేటువంటిది కేవలము విశ్వాసులకు మాత్రమే దేవుడిస్తాడు. రక్షణ పొందినటువంటి వారికి మాత్రమే ఈ కృపావరము అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, రక్షింపబడినటువంటి ప్రతి ఒక్కరూ హస్తనిక్షేపణ ద్వారా వారు కృపావరములను పొందేవారుగా ఉంటూ ఉన్నారు. తర్వాత కొంతమంది అనుకుంటారు, ఈ కృపావరాలు అన్నీ నాకే కావాలి అనుకుంటారు. కొంతమంది ఏమో నాకు ఏ కృపావరము లేదు అని కొంతమంది అనుకుంటారు. ప్రియులారా, ఏ కృపావరము లేకుండా ఏ విశ్వాసి ఉండడు. తర్వాత అన్ని కృపావరాలు కలిగినటువంటి మరి సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు ఉండరు. ఒక్కొక్కరికి కొన్ని కృపావరాలు ఒకటి కంటే ఎక్కువ ఉండవచ్చు, కానీ అన్నీ ఉండాలని నియమం లేదు. అయితే ప్రియులారా, ఈ కృపావరములు కలిగి ఉన్నప్పుడు ఎందుకు దేవుడు ఈ కృపావరాలను ఇస్తూ ఉన్నాడు అంటే ప్రియులారా, సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు. అర్థమవుతుందా? రక్షించబడి మారు మనసు పొంది ఉన్నటువంటి సంఘం ఉంది కదా, ఆ సంఘము క్షేమాభివృద్ధి చెందాలా అనేటువంటి ఉద్దేశముతో ఈ కృపావరములను దేవుడు అనుగ్రహించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఏ కృపావరమును కూడా తమ యొక్క స్వార్థము కోసం ఎవరు ఉపయోగించకూడదు. ప్రియులారా, ఇది కేవలము దేవుని మహిమ కోసం, సంఘం యొక్క క్షేమం కోసం మనము ఈ కృపావరములను ఉపయోగించాలి. ప్రియులారా, మరి అంతేకాదు, పరిశుద్ధాత్మ దేవుడే మనకు ఈ కృపావరాలను అనుగ్రహించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఈ కృపావరాలు ఏ ఏ వరాలు నేను పొందాలి అనేటువంటిది దేవుడే నిర్ణయిస్తాడు. అర్థమవుతుందా ప్రియులారా? ఏ ఏ వరాలు పొందాలో దేవుడే నిర్ణయిస్తాడు, అది మనం నిర్ణయించేది కాదు. తర్వాత కష్టపడి సంపాదించుకునేది కాదు కృపావరము.
అయితే దేవుడిచ్చినటువంటి కృపావరాలను ఎప్పుడూ కూడా మనము వ్యర్థము చేయకూడదు. అందుకని పౌలు గారు ఇక్కడ ఏమంటున్నారంటే, హస్త నిక్షేపణ వల్ల నీకు కలిగిన దేవుని కృపావరమును ప్రజ్వలింప చేయాలి అని చెప్తున్నాడు. ప్రియులారా, కొంతమంది దేవుని సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఈ కృపావరములను నిర్లక్ష్యం చేసేవారుగా ఉంటున్నారు. లేకపోతే ఈ కృపావరములను ఆరిపోయేటట్లుగా చేసేవారుగా ఉంటున్నారు. ఈ రెండు ప్రమాదాలు ఉన్నాయి. ఈ రెండు ప్రమాదాలు ఉన్నాయి. అందుకని అపొస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతికి చెప్తున్నాడు, ఈ కృపావరమును నీవు ప్రజ్వలింపచేయాలా, ఈ కృపావరమును నీవు ప్రజ్వలింపచేయాలా, బాగా ఉపయోగించాలా, అభివృద్ధి చేసుకోవాలా అని ప్రియులారా పౌలు గారు తిమోతికి సలహా ఇస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు కూడా రక్షించబడ్డావు, మారుమనసు పొందావు. అయితే దేవుడు నీకు ఏ కృపావరమునిచ్చాడు? దేవుడు నీకు ఏ కృపావరమునిచ్చాడు? పాటలు పాడే వరం ఇచ్చాడా? లేకపోతే వాక్యమును బోధించేటువంటి వరమునిచ్చాడా? లేకపోతే ఏదైనా పరిచర్య చేసేటువంటి ఆతిథ్యం ఇచ్చేటువంటి కృపావరమును ఏమైనా ఇచ్చాడా? ప్రియులారా, ఇంకా ఈ విధముగా పై అధికారిగా ఉండి సమస్తాన్ని మరి చక్కబెట్టేటువంటి కృపావరం ఏమైనా దేవుడు నీకు ఇచ్చాడా? ప్రియులారా, మరి ఏ కృపావరాన్ని దేవుడు నీకు ఇచ్చాడు? కొంతమంది హెచ్చరించే విషయంలో చక్కగా చేస్తారు, ఆ కృపావరము పొందేవారుగా ఉంటున్నారు. కొంతమంది చక్కగా బోధించగలరు, కొంతమంది పంచిపెట్టగలరు, చూసారా? కొంతమంది ప్రవచించగలరు, కొంతమంది సువార్త బాగా చేయగలుగుతారు, కొంతమంది చక్కగా కాపరత్వాన్ని చేయగలుగుతారు. ఈ విధముగా దేవుడు అనేకులకు, విశ్వాసులైనటువంటి వారికి దేవుడు కేవలం తన కృప చొప్పున, తన మంచితనాన్ని బట్టి ప్రజలకు ఈ విధమైనటువంటి కృపావరములను, ఆత్మవరములను దేవుడు ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. అయితే ఈ దేవుడు నీకు ఏ కృపావరమును ఇచ్చాడో, ఏ ఆత్మీయ వరమును దేవుడు నీకు ఇచ్చాడో, మరి ఆ కృపావరాన్ని నీవు చక్కగా ఉపయోగిస్తూ ఉన్నావా? ఆ కృపావరాన్ని, ఆత్మవరాన్ని నీవు దేవుని మహిమ కొరకు ఉపయోగిస్తూ ఉన్నావా? ఆ ఆత్మీయమైనటువంటి ఆ కృపావరం వలన సంఘము క్షేమాభివృద్ధి చెందుతుందా? లేకపోతే మరి నీ యొక్క అభివృద్ధి కొరకు ఉపయోగిస్తూ ఉన్నావా? సంఘము మరి క్షేమాభివృద్ధి చెందకుండా మరి సంఘము నష్టపడటానికి ఉపయోగిస్తూ ఉన్నావా? ప్రియులారా, ఎందుకు ఉపయోగిస్తున్నావు ఈ కృపావరమును? దేవుడిచ్చినటువంటి ఈ కృపావరములో దేవుడిచ్చినటువంటి మరి ఉద్దేశం ఏమిటంటే సంఘము క్షేమాభివృద్ధి చెందాల. నీకు ఇచ్చినటువంటి కృపావరమును బట్టి సంఘం క్షేమాభివృద్ధి చెందాల, దేవుని పరిశుద్ధ నామానికి మహిమ రావాలా, ఘనత రావాలా, అనేకులు ఈ కృపావరమును బట్టి ప్రభువును స్తుతించే విధంగా ఉండాలా. అయితే ప్రియులారా, ఈనాడు అనేకులు ఆ కృపావరాన్ని బట్టి తమను తాము గొప్ప చేసుకునేవారుగా, తమను తాము హెచ్చించుకునేవారుగా, తమను తామే మరి పొగుడుకునేవారుగా అనేకులు ఉంటున్నారు. దేవునికి రావాల్సినటువంటి మహిమను వారు దొంగిలించేవారుగా ఉంటున్నారు. దేవునికి రావాల్సినటువంటి మహిమను వారు దొంగిలించేవారుగా ఉంటున్నారు. అంతేకాదు ప్రియులారా, కొంతమంది ఏమో దేవుడిచ్చినటువంటి కృపావరమును ఉపయోగించకుండా నిర్లక్ష్యము కలిగి దానిని పాతిపెట్టినట్లుగా ఏమాత్రం ఉపయోగించకుండా వారు నిర్లక్ష్యము చేస్తున్నారు. ఈ కృపావరాన్ని వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ప్రియులారా, రెండూ తప్పే. అయితే పౌలు గారు ఒక హెచ్చరిక చేస్తున్నాడు. హస్త నిక్షేపణము వలన కలిగినటువంటి దేవుడిచ్చిన కృపావరమును ప్రజ్వలింపచేయాల, దేవుని నామానికి మహిమ కలిగేటట్లుగా, సంఘానికి క్షేమాభివృద్ధి కలిగేటట్లుగా ఉపయోగించాలి అని పౌలు గారు హెచ్చరిక చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అయ్యా అమ్మ, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు కృపావరాన్ని ఎలా ఉపయోగిస్తున్నావు ఒకసారి పరీక్షించుకో, పరిశీలించుకో. చక్కగా సరైన మార్గంలోనూ ఉపయోగిస్తున్నావా? దేవునికి స్తోత్రం. లేకపోతే ఒకవేళ ఈ కృపావరమును బట్టి దేవుని నామానికి మహిమ రావట్లేదా? అయితే దేవుని దగ్గర క్షమాపణ అడుగు. ప్రభువా, ఈ కృపావరమును నేను ఎలా ఉపయోగించాలో నాకు తెలియచేయి ప్రభువా, నాకు సహాయం చేయి. చక్కగా మరి సంఘం క్షేమాభివృద్ధి పొందటానికి కృపావరం ఉపయోగించడానికి నాకు సహాయం చేయి అని ప్రభు దగ్గర అడుగుతూ వచ్చినప్పుడు ప్రభు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆ విధంగా నీకు మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభా, మీ కొందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసయ్య, మీరు మాకిచ్చినటువంటి మరి కృపావరములను నాయన మేము జాగ్రత్తగా ఉపయోగించుకోవడానికి సహాయం చేయండి. కావలసిన మీ కృపను, మీ జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. ఎక్కడా కూడా మేము ఈ కృపావరముల విషయంలో నిర్లక్ష్యము చేయకుండా మీరే మాకు సహాయం చేయండి. దేవా కృప చూపించు, దేవా దయ చూపించండి నాయన. వందనములు, స్తోత్రాలు. ప్రార్థన అంశాలున్నాయి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. విజయరావు సహోదరుడు నాయన, వారి పిల్లల భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం, కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మంచి భవిష్యత్తు దయచేయండి, కుటుంబం అంతా రక్షణ పొందినట్లుగా సహాయం చేయండి.
అలాగే సైమన్ పీటర్ సహోదరుడు ప్రభా, మరి తను చేస్తున్నటువంటి కార్పెంట్ వర్క్ను నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఆర్థికంగా ఉన్నటువంటి తన సమస్యలన్నిటినీ మీరే పరిష్కరించండి ప్రభా, సహాయం చేయండి ఆయన. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అలాగే ప్రభా మరి పాల్ నాయన రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నా. యేసయ్యా, మీ సన్నిధిలో మనం చేస్తున్న సంపూర్ణమైనటువంటి రక్షణ అనుభవంలోనికి తనను నడిపించండి ప్రభా, సహాయం చేయండి. అలాగే శారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. తన కుటుంబంలో ఉన్నటువంటి నాయన సమస్యలను నాయన మీరే జ్ఞాపకం చేసుకొని పరిష్కరించండి ప్రభా. తన తల్లిదండ్రులకు నాయన మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి, జ్ఞాపకం చేసుకోయా. అలాగే నాయన మరి మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభా. మరి వాళ్ళ ఊర్లో నాయన హౌస్ అమ్మాలని వారు ఆశపడుతున్నారు ప్రభా, మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రభా మరి తండ్రి ఎర్రమ్మ సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నాయన మరి కీమోథెరపీ ట్రీట్మెంట్ జరుగుతుంది. అయ్యా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి నాయన. మరి ఎముకలు మూలుగా కండరములు నరములు కీళ్ళు సమస్తమును మీ గాయపడిన హస్తంతో తాకి స్వస్థపరచండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు. అలాగే మళ్ళీ సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ నాయన మీరు పరిష్కరించండి దేవా, మీరే సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. అలాగే తండ్రి మరి MBBS first year చదువుతున్న కుమార్ రాజ్ నాయన మరి పాప నాయన వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకోండి. BSc చదువుతుంది ప్రభా, అయా సహాయం చేయండి దేవా, కనికరించి దయ చూపించండి. వారి చదువులో మీరు తోడుగా ఉండండి. వందనములు స్తోత్రాలు. అయ్యా ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. పగలంతా మీ కాపుదల భద్రతలు ఉంచండి దేవా. మా పని పాటల్లో మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో ఘనమైన పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.